హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రాముడిని మోహించి పెళ్లి చేసుకున్న విశ్వామిత్రుడు ఎలాగో తెలుసా అనే వీడియోని చూద్దాము. చూడండి, ఈ వీడియో కేవలము ఎవరెవరైతే యేసు ప్రభువుని సోషల్ మీడియాలో నిందించి చెడుగా ఆయన్ని గురించి ప్రచారం చేస్తుండ్రో, బైబిల్లో ఉండేది ఒకటైతే వీళ్ళు లేనిది వీళ్ళే కల్పించి అనేక విధములుగా చెడుగా సృష్టించే ప్రతి ఒక్కరికి ఈ వీడియో వర్తిస్తుంది. మంచి హైందవులు ఎవరికి ఈ వీడియో వర్తించదు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఇప్పుడే స్టాప్ చేయండి. ఓకే, మనము వీడియోలోకి పోదాము. రాముడిని మోహించి పెళ్లి చేసుకున్న విశ్వామిత్రుడు ఎలాగో తెలుసా? చూడండి, ఆధ్యాత్మిక ధార్మికోపన్యాసములు ముద్రణ రెండు వేల పద్నాలుగు, రచన పూజశ్రీ అచ్యుతానంద గిరిస్వాముల వారు, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానము, పేజీ నంబర్ నూట తొంభై ఏడు నూట తొంభై ఎనిమిది. త్రేతాయుగంలో రామావతారంలో రాముని సుందర రూపాన్ని చూసి పురుషులకే మోహం కలిగింది. విశ్వామిత్ర మహర్షికి మోహం కలిగింది. గురుదేవా, ఈ అవతారంలో ఏకపత్ని వ్రతను కలిగి ఉన్నాను. ద్వాపర యుగంలో కృష్ణుడుగా అవతరిస్తాను. అప్పుడు నిన్ను మనసారా ప్రేమిస్తాను, నిన్ను నా భార్యమణిగా చేసుకుంటాను. అలాగే విశ్వామిత్రుడే ద్వాపర యుగంలో శ్రీ సత్యభామగా జన్మించి కృష్ణుడి యొక్క అష్టభార్యలలో ఒకడైనాడు. ఋషులకందరికీ మోహం కలిగింది. రాముణ్ణి అలా గాఢంగా కౌగిలించుకోవాలని ఆ ఋషులకు రామావతారంలో ఛాన్స్ లేదు, కృష్ణావతారంలో ఛాన్స్ ఇస్తానన్నాడు. ఆ ఋషులే ద్వాపర యుగంలో గుంపులు గుంపులుగా పుట్టి కృష్ణ పరమాత్మ అనుగ్రహము పొందారు. అలా కృష్ణ పరమాత్మ అంతమంది గోపికలతో అంతమంది కృష్ణులై రాసక్రీడలు జరుపుకున్నారు. చూడండి, ఈ వీడియోలో రాముడి పైన విశ్వామిత్రుడు మోహం కలిగేది ఏంది? ఒకవేళ కలిగినా కానీ రాముడిని దేవుడు అంటున్నారు కదా, రాముడు ఈ విశ్వామిత్ర మహర్షికి నేను మగవాడిని, నా మీద నీకు మోహం కలిగేది ఏంది అని అడిగేది వదిలేసి, ఈ జన్మలో నేను నేను పెళ్లి చేసుకుంటే కావదు, ఈ జన్మలో నేను ఏకపత్ని వ్రతుడిని, వచ్చే జన్మలో నిన్ను పెళ్లి చేసుకుంటా అనడం ఎంతవరకు సరిగా ఉంది? ఒక పురుషుడిని పురుషుడు మోహించి కోరిక తీర్చుకోవాలనుకునే వారిని ఏమంటారు? జ్ఞానం కలిగిన వారు, తెలివి కలిగిన వారు మీరే ఆలోచించుకోండి. బైబిల్లో బూతులున్నాయని ప్రచారం చేస్తున్నారు కదా, ఒక మగవాడైన విశ్వామిత్రుడిని మగవాడైన రాముడు మోహించి తన వాంఛను తీర్చుకోవడం మీకు ఎందుకు అది బూతుగా కనబడడం లేదు?
రాముడి మీద విశ్వామిత్ర మహర్షికి ఆ వాంఛ లేకపోతే ద్వాపరయుగంలో విశ్వామిత్రుడు సత్యభామగా జన్మించి కృష్ణుణ్ణి భార్యగా అయినాడు. అంటే విశ్వామిత్రుడికి రాముడి అందం మీద ఉన్న కోరికే ఆ కోరిక కదా. ఇటువంటి వీడియోలన్నిటికీ ఎందుకు వీళ్ళు చేసి ప్రచారం చేయరు? మా దేవుడు ఆదర్శము, మా దేవుడు అలా ఇలా చెప్పుకునే వాళ్ళు ఇటువంటి విషయాల్ని ఎందుకు దాచిపెడతా ఉండరు? ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ హైందవ సహోదరులారా, ప్రియ వీక్షకులారా, మీరే ఆలోచించండి. ఇటువంటి కార్యాలు ఉండే వాళ్ళని ఎవరైనా దేవుడని పిలవగలరా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, మీరే ఆలోచించండి. ఏది సత్యం, ఏది అసత్యం? పాపము విడిచి పరిశుద్ధంగా జీవించండి అని చెప్పిన బైబిల్ గొప్పదా? వ్యభిచారం చేయొద్దని చెప్పినటువంటి యేసు ప్రభు గొప్పవాడా? లేకపోతే వ్యభిచార క్రియలు చేసే ఇటువంటి వారు గొప్పవారా? మీరే ఆలోచించుకోండి. ఎవరిని నిజమైన దేవుడని తెలుసుకోవాలనుకుంటున్నారో మీరే ఆలోచించుకోండి.